అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత ₹2000 ఈరోజు ఈ జిల్లాల వారికి జమ అవుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అలాగే మనకు ఇప్పటికే మనం మాట్లాడుకుంటున్నాం, 21వ విడతకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. మరి 21వ విడత కింద కూడా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి 20 విడతలో ఎవరికి డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడట్లేదనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను, వివరాలన్నీ కూడా. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం అనేది చాలా ఇంపార్టెంట్ మనందరికీ కూడా. మనము గతంలో కూడా మాట్లాడుకున్నాం. ఇప్పుడు తాజాగా మనకు 20 విడత ఎన్నో వాయిదాలు పడింది. వాయిదాలు పడుతూ ఇప్పటికీ క్లియర్గా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసినా కూడా ఇక్కడ ఏమైందంటే చాలామందికి డబ్బులు పడంది ఒకటి. అలాగే పీఎం కిసాన్ సాయాన్ని మనకు రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ను కూడా పెంచబోతున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. మరి 21వ విడత నుంచే పెంచుతున్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. మరి ఆ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు 6,000 రూపాయల ఆర్థిక సహాయం అయితే అందుతుంది. మరి 20 విడతలో 20,500 కోట్లను 9.7 కోట్ల రైతులకు పంపిణీ చేశారు. మరి 21వ విడతను కూడా మనకు అక్టోబర్ నెలలో విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు ఆర్థిక భరోసా కలిగిస్తున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి కేంద్ర ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమం. వ్యవసాయం మనకు భారత ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక అయినప్పటికీ కూడా చాలామంది రైతులు ఇంకా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో 2019 ఫిబ్రవరిలో ప్రారంభమైనటువంటి ఈ పథకం రైతులకు నేరుగా నగదు రూపంలో సహాయం అందించడం ద్వారా వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడమే కాకుండా మరి రైతులకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ పథకం కింద అర్హత కలిగిన ప్రతి రైతు కుటుంబానికి కూడా ఏటా 6,000 రూపాయల ఆర్థిక సహాయం అందుతూ ఉంది. ఈ మొత్తాన్ని ప్రభుత్వం సంవత్సరానికి 3 విడతలుగా, అంటే ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తుంది. ఈ సులభమైన వల్ల దీనివల్ల మనకు రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి మధ్యవర్తులు లేకుండా నేరుగా అకౌంట్లోకి ఈ యొక్క 6000 రూపాయలు అయితే మనకు జమ అవుతూ ఉందన్నమాట. మరి ఈ విధంగా రైతులకు ప్రయోజనాలను చేకూరుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత ఆగస్టు 2వ తారీఖున, అంటే నెల 2వ తారీఖున ప్రధాని మోదీ గారు వారణాసిలో ఈ డబ్బులు అయితే విడుదల చేశారు. సుమారుగా 9 కోట్ల 70 లక్షల మంది రైతులకు 20,500 కోట్ల రూపాయలను నేరుగా బదిలీ చేశారు. మరి ఇది ఒకే విడతలో పంపిణీ చేయబడిన అతిపెద్ద మొత్తం అన్నమాట. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులకు కోటి మందికి పైగా ఇక్కడ లబ్ధి చేకూరడం జరిగింది. మరి ఈ డబ్బులు జూన్లోనే వేయాల్సింది. మరి జూన్లోనే వేయాల్సినటువంటి డబ్బులు తాజాగా మనకు ఈ యొక్క డబ్బులు ఆగస్టుకైతే వాయిదా పడడం జరిగింది. మరి ఆగస్టులో ఇప్పుడు 2వ తారీఖునైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులనైతే విడుదల చేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జూన్లోనే రావాల్సినటువంటి డబ్బులు కొన్ని సాంకేతిక కారణాలు మరియు పరిపాలనా ప్రక్రియల కారణంగా ఆగస్టులో వాయిదా వేసి ఆగస్టులో మనకు డబ్బులు అయితే విడుదల చేశారు. మరి నిధులు విడుదల కావడంతో రైతులంతా కూడా సంతోషపడుతున్నారు. మరి 20 విడతలో రైతులకు 3.9 కోట్లకు పైగా, అంటే 9 లక్షల కోట్లకు పైగా ఆర్థిక సహాయం అందించింది. దేశవ్యాప్తంగా రైతు కుటుంబాల పంటల సాగు, ఎరువులు, విత్తనాలు, పరికరాల కొనుగోలు మరియు ఇతర వ్యవసాయ అవసరాల కోసం ఈ పథకం అనేది ఉపయోగపడుతూ ఉందన్నమాట. ఇప్పుడు రైతులందరి దృష్టి కూడా 21వ విడత పైన కేంద్రీకృతమై ఉంది. సాధారణంగా ప్రభుత్వం ప్రతి 4 నెలలకు ఒక విడత చెల్లింపు చేస్తుంది. కాబట్టి 21వ విడత అక్టోబర్ నెలలో వచ్చే అవకాశం అయితే ఉంది. మరి రైతులు ఈసారి ఎటువంటి ఆలస్యం లేకుండా నిధులు అందుతాయని ఆశతో ఎదురు చూస్తున్నారు. తద్వారా రాబోయే సాగు సీజన్కు అవసరమైన ఏర్పాట్లు కూడా సకాలంలో చేసుకోవచ్చు. అయితే పీఎం కిసాన్ యోజన కింద లభించేటువంటి 6000 రూపాయల మొత్తాన్ని ప్రభుత్వం పెంచుతుందా అనే ప్రశ్న ఇటీవల చర్చకు కూడా వచ్చింది. అనేక మంది రైతులు, వ్యవసాయ సంఘాలు మరియు రాజకీయ నాయకులు ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని పెంచాలని చెప్పి సూచించినప్పటికీ కూడా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఇటీవల లోక్సభలో ఇచ్చిన సమాధానంలో ప్రస్తుతం ఈ మొత్తాన్ని పెంచేటటువంటి అవకాశం ఉన్నట్లు కూడా మనకు చెబుతూ ఉన్నారనమాట. మరి ఈ యొక్క 21వ విడత మరొక నెల తర్వాత మనకు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో 2000 రూపాయలు దీనికి సంబంధించి కూడా రైతులకు పెంచే అవకాశం ఉంది. ఒకవేళ పెంచకపోయినా కానీ మనకు 21వ విడత యథావిధిగా మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి మీరందరూ కూడా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఇంకా డబ్బులు ఎవరైనా పడినటువంటి వారు ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 20 విడత డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకుని ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఈ విధంగా చెక్ చేసుకొని మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. అన్నీ కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటూ దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అనేది తీసుకోవచ్చు అనమాట. మరి ఎవరికి కూడా రైతులకు ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు.
ఒకసారి చెక్ చేసుకోండి, లిస్ట్లో పేర్లు చూడండి. మరి అన్నీ కూడా ఉంటే కరెక్ట్గా ఉంటే మీకు డబ్బుల విడుదల అనేది అయిపోతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకసారి చెక్ చేసుకోండి. పడుతూ ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 50 లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు 7,000 రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరి చేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు 2వ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.